హలో గైస్, ఇప్పుడు మనం స్క్రీన్లో చూస్తున్నాం diecast model. Okay, diecast model car అనమాట ఇది. సో ఇది వచ్చేసి మనకి ప్రైస్ అయితే 15 దిరామ్స్ అనమాట. సో ఇక్కడ మనకి made in China. So features ఏంటంటే పుల్ బ్యాక్, సైడ్ డోర్స్, ఓకేనా. డోర్స్ ఓపెన్ అవుతాయి, అంటే ఇట్స్ అంటే మెటల్ car వస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీన్ని అన్బాక్స్ చేద్దాం. సో ఇది ఇక్కడైతే ప్లాస్టర్ వేసి ఉందన్నమాట. సో చిన్న బాక్సే కాబట్టి జనరల్గా వచ్చేస్తుంది. అంటే బేసిక్గా మనకి cars అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. సో అయితే ఆ విధంగా ఇప్పటికీ మనకి ఇది అంటే ఇష్టం అనేది పోదు కదా, చిన్నప్పటి నుంచి ఉన్నది. అందువల్ల ఏంటంటే మెటల్ cars మనకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, మోడల్స్ అన్నీ కూడా. సో మెటల్ అయితే కొంచెం మనకి ఏంటంటే సో గట్టిగా ఉంటాయి, ఇంకా బాగుంటుంది అనమాట చూడటానికి. అది కూడా ఫినిషింగ్ అది బాగుంటుంది. అయితే ఇది ఏంటంటే ఇది బుగట్టి మోడల్ అనమాట కారు. సో కిందనైతే ఇది స్క్రూ ఇచ్చాడు, స్క్రూ ఓపెన్ చేయాలన్నమాట. స్క్రూ ఓపెన్ చేసి చూద్దాం. అయితే బ్యాక్ సైడ్ ఉన్న స్క్రూ మనం సో పెట్టడం జరిగిందనమాట. సో అందులోంచి car ఇలా తీసాను. సో car అయితే చూడడానికి ఎలా ఉంది. సో అంటే మొత్తం మెటల్ వస్తుంది అనమాట. So metal doors, 2 doors open. So ఇలా మొత్తానికి మనకి car ఇలా వచ్చింది, పుల్ బ్యాక్ అనమాట.
ఫ్రంట్ నుంచి చూస్తే ఎలా ఉంది car. సైడ్ నుండి వ్యూలో ఉందన్నమాట. సో బుగట్టి మోడల్ ఏంటనేది మనకు కూడా ఐడియా లేదు, బట్ ఫేమస్ మోడల్ ఏదైతే. సో ఏదో మనకున్న చిన్న సరదా అంతే.